సో ఇప్పటి వరకు పర్టికులర్గా క్లాసెస్ ఏమైనా తీసుకున్నారా బయట వాళ్ళకి?
అది చాలామందికి నేర్పానండి. నా దగ్గర నేర్చుకున్న చాలామంది ఉన్నారు.
ఓకే.
ఇక్కడే కాదు ఫారిన్ కంట్రీస్లో కూడా చాలామంది ఉన్నారు.
ఓకే. అందులో ఒకళ్ళు మన సుడిగాలి సుధీర్ గారు.
అవునండి.
సో స్టేజ్ షోలో ఒకసారి తను పర్ఫార్మెన్స్ చేస్తూ మీ పేరు తీసుకురావడం జరిగింది. సో వారికి మీకు ఉన్న అనుబంధం ఏంటి, ఎప్పటి నుంచి?
అంటే వాళ్ళ వాళ్ళ మావయ్య గారు కూడా మెజిషియన్ అండి, పరశురామ్.
ఓకే.
వాళ్ళ మావయ్య గారు కూడా నా దగ్గర నేర్చుకున్నారు.
ఓకే.
అతను పరశురామ్ అనేసి మెజిషియన్, విజయవాడలో ఉంటారనమాట.
ఓకే.
అతని దగ్గర కొన్ని నేర్చుకున్న తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఈ నాన్నగారు తీసుకొచ్చి నన్ను నాకు చెప్పారనమాట ఇక్కడ హైదరాబాద్లో.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయికి ఏం తెలియదు అప్పుడు తీసుకొచ్చి చెప్పి, అలీగారు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అని నేర్పండి మ్యాజిక్ అంటే అక్కడ నేర్పడం మొదలెట్టాను.
హ్మ్. హ్మ్.
నే అంటే నేర్పడం వేరండి, దాన్ని కష్టపడి ప్రాక్టీస్ చేశాడు, అది గ్రేట్ అనమాట. ఆ అబ్బాయి దగ్గర ఉన్నది ఏంటంటే ఏమైనా చూపించామంటే చాలా కష్టపడతారు, రాత్రి పడుకోడు.
ఓకే. హ్మ్.
సపోజు మీరు చూసారంటే టీవీలో ప్రోగ్రామ్ అది అది మీరు చెప్పారు కదా, ఆ ప్రోగ్రామ్కి పావురా పావురా డవాక్ చేశాడు.
అవును. అవునవును. హ్మ్. అవును.
ఆ డవాక్ అండి ఫోర్ డేస్ ఇద్దరు పడుకోలేదు ఒకే రూమ్లోని.
వావ్!
ఆ అబ్బాయి పడుకోలేదు, నేను పడుకోలేదు, అంత ప్రాక్టీస్ అన్నమాట.
ఆ!
రాత్రి ఏమైనా తిన్నా సరే నిద్ర వస్తా అనేసి ఏమీ తినలేదు అసలు, ఒకటి అది జ్యూస్ ఏదో తాగుతున్నాడు రాత్రి అంతా అలాగా ఫోర్ డేస్ ప్రాక్టీస్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే అంత కష్టపడ్డాడు కాబట్టి అంత పేరు వచ్చిందండి.
అవును.
కష్టపడింది ఎక్కడ పోదంటారు పెద్దవాళ్ళు, అది హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
కొంతమందికి లేట్ అవ్వచ్చు, కొంతమందికి ముందు రావచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడింది ఎక్కడ పోదు. నేనే చూశాను అది, మా sudigali sudheer కూడా చూశాడు.
<chuckles> అంటే మీకు మీ శిష్యుడిగా మీ అనుబంధం వేరు. ఇప్పుడు యాస్ ఎ సెలబ్రిటీగా ఆహ్, అంతకుముందు ఉన్నట్టే మీతో ఉంటారా? లేదంటే ఏమైనా డిఫరెన్స్ ఏమన్నా ఉందా మీరు?
లేదండి, ఎప్పుడు డైలీ ఫోన్ చేస్తాడు, నేను చేస్తుంటాను, ఎప్పుడు ఎలా ఉన్నారు సార్ అనేసి.
హ్మ్. హ్మ్.
లేదు అలాగేం లేదండి, చాలా మంచి. అంత పేరు రావడానికి కారణం అతని మంచితనం కూడా ఉందండి.
హ్మ్.
ఆర్టిస్టు ప్లస్ హార్టిస్టు,
హ్మ్. <laughs> హార్ట్‌ని గెలుచుకునే అసలు నిజంగా ఒక వండర్‌ఫుల్ నేమ్ ఇచ్చారు సుడిగా సుధీర్ గారికి.
అందు గురించి అంత పేరు వచ్చింది. నిజంగా చెప్పాలంటే అబ్బాయి కంట ఇంకా అందమైన వాళ్ళు ఉన్నారు దీంట్లో, టీవీలోని ఇంకా మంచి యాక్టర్స్ ఉన్నారు, చాలా ఉన్నారు.
హ్మ్.
కానీ ఆ అబ్బాయికి యాక్టింగ్తో పాటు అది పక్కన పెట్టండి, మంచితనం, అందరితో మంచిగా ఉంటాడు, ఫ్యాన్స్తో మంచిగా ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది నేను చూస్తున్నాను పేర్లు ఎందుకు, దగ్గరికి వెళ్తే కొద్దిగా బిజీ ఉన్నాను అలా అనడం కూడా విన్నాను చాలామంది.
హ్మ్. అవును.
అలా ఉండదు అబ్బాయికి, ఎవరైనా సరే కలుస్తాడు, అంటే మాట్లాడే విధానం తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
బిజీ ఉన్నప్పుడు కూడా కలిస్తే అది వేరే, అది అందుకంత పేరు.
ఆహ్, మీ దగ్గర నుంచి నేర్చుకున్న ఆ విద్య ఆహ్, అంటే మీ పేరు నిలబెడుతుంది. ఎలా అయినా మీ పేరు చెప్పుకొని ఎక్కడికెళ్ళినా ఏ స్టేజ్ షో చేసినా మీ పేరు చెప్పుకుంటున్నారు కాబట్టి మీ ఫీల్ ఎలా ఉంటది ఆ టైంలో మీ శిష్యులు కాబట్టి?
చాలా హ్యాపీ అండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే అది అబ్బాయి కష్టపడి పైకి వచ్చాడు కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను.
హ్మ్. ఓకే. మ్యాజిక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి?
అవును
ఏదో ఇలా గాల్లో చేతులు ఆడిస్తారు, ఏదో తీసుకొచ్చేస్తారు.
అవును
సో అది నిజమా కాదా అని ఒక భ్రమలో మేము ఉంటాము. ఈలోపు ఏమైపోయింది అని. సో నా నా కోసం నా కళ్ళ ముందు ఏమన్నా మ్యాజిక్?
ఓకే అండి, ఓకే. ఓ చిన్న క్లోజప్ మ్యాజిక్ చేస్తానండి.
ఓకే.
నా దగ్గర ఒక పేపర్ ఉందండి.
హుహు.
ఓకే,
హ్మ్.
ఈ పేపర్ మీద ఏమైనా రాసుందా చూడండి ఒకసారి, చెక్ చేయండి. పేపర్ మీద ఏమైనా రాసుందా? ఏమి రాసలేదు కదా.
హుహు.
ఈ పేపర్కి ఎన్ని ఫోల్డ్ చేస్తాను చూడండి మీరు. One two three ఎన్ని ఫోల్డ్ చేశాను?
One two three four four.
Four foldings.
ఆ!
Okay,
మామూలు కాగితం ఒక ఐదు వందల నోటు అయిపోయింది. వావ్! అ- అన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి ఇందులో.
ప్రాక్టీస్ అండి,
కరెక్ట్ అవే ఫోల్డింగ్స్ ఉన్నాయి.
ప్రాక్టీస్ అనేది అంతా ప్రాక్టీస్ అనమాట.
ఆ.
దీంట్లో మాయలు మంత్రాలు ఏం లేవు.
ఆ.
అంత.